జీవితంలో ఎవరినీ పట్టించుకోకుండా జీవించడం నేర్చుకో. ఎందుకంటే మీ జీవితంలో మీ ఎదుగుదలకు అడ్డుగా నిలిచే కొంతమంది వ్యక్తులను నువ్వు గుర్తించడం చాలా ముఖ్యం. వారు మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తారు. అలాంటి వారిని ఎలా గుర్తించాలి, వాళ్ళని ఎలా దూరం పెట్టాలి అనే కొన్ని విషయాల గురించి ఇప్పుడు మనం చర్చిద్దాం. ఒకటి, నెగిటివ్ ఆలోచనలు కలిగిన వారు. ఈ వ్యక్తులు ఎప్పుడూ మన లక్ష్యాలను చిన్నచూపు చూస్తూ ఉంటారు. ఎంత కష్టపడినా, ఎంత గొప్పగా సాధించినా నీ వల్ల కాదు, ఇందులో అంత గొప్పదేముంది చెప్పు అంటూ మాటలు చెప్పి నీ నమ్మకాన్ని దెబ్బతీయాలని చూస్తారు. అలాంటి వారి మాటలు పట్టించుకోకుండా నీ ప్రయత్నాలపై దృష్టి పెట్టు. మిమ్మల్ని ప్రోత్సహించి ధైర్యాన్ని చెప్పే వ్యక్తులతో సమయాన్ని గడపండి. అప్పుడు ఖచ్చితంగా మీరు విజయాన్ని సాధించగలరు. లేదంటే మీరే బాధపడాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండు. తరువాత ఎన్నో సమస్యలు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక రెండు, అబద్ధపు పొగడ్తలు చెప్పేవారు. వీళ్ళు చాలా భయంకరమైన వాళ్ళు. వారు నీ ముందే మంచి మాటలు మాట్లాడతారు. నీ వెనక నువ్వు ఎదగకూడదు అని బలంగా కోరుకుంటారు. నీ విజయాన్ని చూసి ఆశపడతారు. ఇలాంటి వారిని మౌనంగా నువ్వు దూరం పెట్టి, ఎవరు నిజమైన మిత్రులో, ఎవరు స్వార్థం కోసం నిన్ను ఉపయోగించుకుంటున్నారో ఖచ్చితంగా అర్థం చేసుకో. లేదంటే వాళ్ళ మాయలో నువ్వు పడిపోయావు అంటే వాళ్ళ నుంచి కాపాడడం ఎవ్వరి తరం కాదు అని తెలుసుకో. ఇలా అబద్ధపు పొగడ్తలతో నిన్ను ముంచేసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ సమాజంలో కనీసం ఒక వీధికి ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారు. కాస్త జాగ్రత్త. ఇక మూడు, స్వార్థపరులు. ఈ వ్యక్తులు కేవలం మీ దగ్గర వాళ్ళ అవసరాల కోసం మాత్రమే చూస్తారు. అలాంటప్పుడు సాయం చేయడం తప్పు కాదు, కానీ నిజమైన విలువలను అర్థం చేసుకుని మాత్రమే సాయం చేయండి. ఎవరు నిజమైన వాళ్ళో తెలుసుకోండి. ఎవరు స్వార్థంగా ఆలోచిస్తున్నారో ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే స్వార్థపరులు ఎప్పుడూ కూడా కేవలం తను మాత్రమే బాగుండాలని ఆలోచిస్తారు. చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఏమైపోయినా, చెప్పాలంటే నాశనం అయిపోయినా సరే అస్సలు పట్టించుకోరు. నేనే బాగుండాలి అన్న స్వార్థంతో కలిగి ఉంటారు. అలాంటి వాళ్ళు ఎవరో తెలుసుకొని జాగ్రత్త పడడం చాలా మంచిది. అసలు చెప్పాలంటే స్వార్థపరులు మన కుటుంబంలో కూడా తయారవుతారు. మన బంధువుల్లో, స్నేహితుల్లో, చుట్టుపక్కల వాళ్ళలో మనం గమనిస్తే మన చుట్టూ కూడా వాళ్లే ఉంటారు. నిజమే కదా? ఇక నాలుగో వాళ్ళు మీ విజయాన్ని తక్కువగా చెప్పేవారు. మీరు ఎంత గొప్ప విజయాన్ని సాధించినా సరే వారు ఒక్క మాటతో అందులో గొప్పదేముందిలే, ఇది ఎవడైనా చేసి పెడతారు, నీ గొప్పేముంది, ఏదో నీ లక్ బాగుంది కదా అని చెప్పి వస్తుంది అని చెప్పి ఎగతాళిగా చేసి మాట్లాడతారు. మీరు ఎంతలా కష్టపడి కృషి చేసి చెమటోడ్చి మీరు విజయాన్ని సాధించినా చీకరపులతో సమానంగా తీసి పక్కన పడేస్తారు. మీ కృషిని అస్సలు గుర్తించరు, అభినందించరు కూడా. అలానే మీ విజయాన్ని మీరు గర్వంగా స్వీకరించండి. మీ ప్రయాణాన్ని అర్థం చేసుకునే మిమ్మల్ని ప్రోత్సహించే వారితోనే ఉండండి, లేదా ఒంటరిగా ఉండడమే చాలా మంచిది. అప్పుడే మనకి మంచి మంచి ఆలోచనలు వస్తాయి, మన జీవన ప్రయాణం ఎటువైపు వెళ్ళాలో కూడా తెలుస్తుంది. ఇక ఐదు, తప్పులను మీపై నెట్టే వ్యక్తులు. తమ తప్పులను ఎప్పుడు ఎవ్వరూ ఒప్పుకోరు. వారు ఎప్పుడూ తమ తప్పుకు బాధ్యత వహించరు, ఇతరులనే నిందిస్తారు. తప్పుని అంగీకరించడం కూడా ఒక గొప్ప లక్షణం. కానీ ఇతరుల తప్పులను మీపై నెట్టేందుకు ప్రయత్నించే వారి ఆటను అర్థం చేసుకోవాలి. ఇప్పట్లో చాలామంది కూడా ఇలానే ఉన్నారు. అవును కదా, మనం ఏమాత్రం తప్పు చేయకపోయినా సరే వీళ్లే చేశారు వీళ్లే చేశారు అని నమ్మించి గొంతు కోసేవాళ్ళు ఉన్నారు. ఇది ఖచ్చితంగా ఇప్పటికీ ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనుభవించే తీరుంటారు ఈ బాధని. ఎందుకంటే ఇవి ప్రతిరోజు కూడా జరుగుతూనే ఉన్నాయి. నిజమే కదా, నువ్వు తప్పు చేసినా చేయకపోయినా నువ్వు ఎప్పుడు నిందని అనుభవించలేదా చెప్పు? ఆలోచించు, ఖచ్చితంగా అనుభవించే తీరుంటావు. ఆ బాధ ఎంత బాధాకరమైనదో, ఎంత కఠినంగా ఉంటుందో కేవలం అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇక అలానే మీ భావాలను గౌరవించని వ్యక్తులు. మన జీవితంలో గౌరవం కాపాడుకోవడం చాలా అవసరం. కొంతమంది మన భావాలను, మన సమయాన్ని, మన హద్దులను అస్సలు గౌరవించరు. అలాంటి వారితో మెలగడం వల్ల మన జీవితంలో ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది, మన ఆనందం పూర్తిగా దెబ్బతింటుంది. అలాంటప్పుడు మీ సమయం, శక్తి వృధా అయ్యేలా చేసే వ్యక్తులను దూరంగా పెట్టండి. మీ హద్దులను తెలివిగా, ధైర్యంగా వ్యక్తపరచండి. ఇది నాకిష్టం లేదు లేదా ఇదే నా పరిమితి అనే మాటలను నిరభ్యంతరంగా అందరితో చెప్పుకోగలగాలి.
ఇక ఏడవ విషయం, మీ అపజయాలను హైలైట్ చేసే వ్యక్తులు చుట్టూ ఉన్నారు కదా. మీ విజయాలు ఏవి ఒక్కటి కూడా గుర్తించకుండా కేవలం మీ పొరపాటుల్ని మాత్రమే ఎత్తి చూపేవాళ్ళు. ఏ చిన్న తప్పు చేసినా అది గొప్ప నేరంగా భావించేవాళ్ళు. మీ నెగిటివ్ వైపు ఎక్కువ దృష్టి పెడతారు, కానీ మీ కృషిని అస్సలు ప్రశంసించరు. మీ ప్రగతికి అడ్డుగా నిలిచే వారి మాటలను పట్టించుకోకుండా ముందుకు సాగండి. మీరు నిజంగా నమ్మే లక్ష్యాల కోసం ధైర్యంగా కృషి చేయండి. ఎవరో చెప్పినంత మాత్రాన మీ విజయమేమి ఆగిపోదు. అనేవాళ్ళు అంటూనే ఉంటారు. వాళ్ళ మాటలకి ఇక హద్దనేదే ఉండదు, అదుపనేదే ఉండదు. నీకైనా నువ్వు నీకు నచ్చినట్లు నువ్వు ముందుకు వెళ్తూ ఉండు. జీవితం ఖచ్చితంగా మారుతుంది. అలానే మీ కలలను నిర్లక్ష్యం చేసే వ్యక్తులు కూడా ఉంటారు. మన జీవితం, మన కలలు, ఆశయాలు పూర్తిగా లక్ష్యాలతో నిండి ఉండాలి. అయితే కొంతమంది మీ కలలను నిర్లక్ష్యం చేస్తారు. అవి సాధ్యమయ్యే విషయమే కాదు అని నిన్ను చిన్నచూపు చూస్తారు. అంతేకాదు, ఇది నువ్వేం చేస్తావులే, ఇది అస్సలు జరగని పని, ఇక దీన్ని ఇక్కడితో ఆపిపెట్టేసే అని చెప్పి నిన్ను మభ్యపెట్టడానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు. అలానే నీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తారు. ఇలాంటి వ్యక్తులను నువ్వు గుర్తించి వారితో మీ ఆలోచనలను పంచుకోవడం తగ్గించండి. మీ కలలు చిన్నవిగా అనిపించినా సరే వాటిని చాలా విలువగా బంగారంలా భావించండి. జీవితం మారుతుంది. ఈ ఎనిమిది రకాల వ్యక్తులను గుర్తించి వారిని మీ జీవితంలో నుండి శాశ్వతంగా దూరం పెట్టడం చాలా ముఖ్యం. మీరు ఏ ప్రయాణంలో ఉన్నా సరే నిజమైన మద్దతు ఇచ్చేవారిని గుర్తించండి. వాళ్లతోనే మీరు ఎక్కువ సమయం గడిపితే మీ విజయాలన్నీ కూడా తానంతట తానే బయటపడతాయి. అలానే మీ ఆనందాన్ని కాపాడుకోవాలంటే మీ జీవితాన్ని నాశనం చేసేవారిని దూరం చేయండి. అది ఎవరైనా సరే, దగ్గర బంధువులైనా సరే, దూరం బంధువులైనా, చుట్టుపక్కల వాళ్ళైనా, ఇలా ఎవరైనా సరే ప్రేమగానో లేదా నెమ్మదిగానో వాళ్ళని దూరం పెట్టడమే మంచిది. మీ లక్ష్యాలకు అడ్డుగా వచ్చేవారిని దూరంగా ఉంచి మీ విజయాన్ని గర్వంగా మీరు ఆనందించండి. మనసుని హాయిగా ప్రశాంతంగా ఉంచుకోండి. ఎప్పుడు ఎలాంటి ఆటంకాలు వచ్చినా దిగులు పడకుండా హాయిగా ముందుకు సాగండి. జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా ఏముందిలే వాళ్ళు అంటూ ఉంటారు, చేస్తూ ఉంటారులే అని చెప్పి మీకు చెడు తలపెట్టాలని చూసిన వారిని కూడా మీ వెనక పెట్టుకున్నారు అంటే ఏదో ఒకరోజు వాళ్ళు మిమ్మల్ని ముంచేస్తారు. కాబట్టి ఎప్పుడు ఎవరిని కూడా పట్టించుకోకుండా జీవించడం నేర్చుకోండి. వాళ్ళు ఇంకా ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారా, నెమ్మదిగా వాళ్ళ నుంచి మీరు దూరం అయిపోవాలి. లేదంటే తరువాత మీరే బాధపడతారు. కాబట్టి కాస్త కష్టంగా ఉన్నా ఎవరో ఏదో అనుకుంటారులే అనుకుంటే తరువాత నీ జీవితమే నాశనం అయిపోతుంది అని గుర్తుపెట్టుకో.
కాబట్టి ఎవరు ఏమనుకున్నా సరే నువ్వు బాధపడకుండా, ఏమాత్రం కూడా చలించకుండా నీ జీవితాన్ని నువ్వే చక్కదిద్దుకోవాలి. నీ జీవితాన్ని నువ్వే మార్చుకోవాలి. అర్థమవుతుందా? Thanks for watching friends.